నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య తను ఉండబడే స్థితిలో లేకుండా ఇంకొక స్థితిలోకి వెళ్ళిపోయి అనుకోకుండా ఒక ఇద్దరిని పక్కకు పెట్టుకొని మొన్న ఒక సొనాలిక షోరూంలో కడియం శ్రీహరిపై అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఆ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజు రఘునాథపల్లి మండల పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన ర్యాలీ కార్యక్రమం ఏర్పాటు చేసిన సమావేశ సభాధ్యక్షులు తోటకూరు రమేష్ గారికి, అధ్యక్షులు మండల కోల రవిగౌడ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు లింగాల జగదీశన్న గారికి, మాసంపల్లి లింగాజ్ గారికి, బొల్లం అజయ్ గారికి, కాబట్టి భాస్కర్ గారికి, లింగా సత్య శిరీషరెడ్డి గారికి, మేకల నరేందర్ గారికి, హుస్సేన్ గారికి, మా పెద్దన్న రవీందర్ రెడ్డి గారికి, చింటన్న గారికి, మరి మార్కెట్ డైరెక్టర్లు బాష్మియా సిద్ధన్న మరియు ఇతర మండల భాస్కర్ రెడ్డి గారికి, ఇతర మండలం నుండి వచ్చిన తాజా మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, వివిధ హోదాలున్న వ్యక్తులు, సీనియర్ నాయకులు, మా అక్కా చెల్లెళ్ళకి అందరికీ ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. తను ఏమంటాడంటే, నన్ను అడ్డుకుంటాండ్రు, బ్రహ్మాండమైన ప్రజలు నన్ను బ్రహ్మరథం పడుతుంటే కాంగ్రెస్ పార్టీ ఓర్వలేక నన్ను అడ్డుకుంటాండ్రు, హౌస్ అరెస్ట్ చేస్తాండ్రు అని అంటాండ్రు. నిన్ను కుక్కలు కూడా అడ్డుకోవు, నిన్నెవరు హౌస్ అరెస్ట్ చేసే పని లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము చేస్తున్నది అనుచిత వ్యాఖ్యలకు నిరసన మాత్రమే. రాజకీయ విధానాలు బీఆర్ఎస్ పార్టీ ఏదన్నా ఉంటే నువ్వు ప్రజలలో తీసుకుపో, మాకు అభ్యంతరం లేదు. సంస్కారంతో మాట్లాడు, మాకు అభ్యంతరం లేదు. కానీ ఒక సంస్కారవంతమైన నాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అవినీతి మచ్చలేని నాయకుడు, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, దేవాదుల సృష్టికర్త, ఈ రిజర్వాయర్ల సృష్టికర్త, తనపై నువ్వు చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసన మాత్రమే ఈ కార్యక్రమం మేము తలపెట్టినామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తనందరికీ హైప్ క్రియేట్ చేసుకొని టీవీలలో రాజన్న ఏదో బయలుదేరితే పోలీసులు అడ్డగిస్తుండట, కార్యకర్తలు అడ్డుకుంటానట, తనకు మామూలుగా సానుభూతి వస్తలేదట. నీ ఎంబటే వాళ్ళున్నారా, నీలాంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు, మా అక్క చెల్లెలు అనొద్దు మహిళలు, ఇంకో ఇద్దరు అట్లాంటి వాళ్ళు ఉన్నారు వేరేటోళ్ళు. కానీ సంస్కారవంతులు నీ ఎంబటి ఎవరు లేదనేది ఈ రాష్ట్రంలో తెలుసు, ఈ నియోజకవర్గంలో తెలుసు. ఈ రోజు ఈ ప్రాంతం పదిహేను సంవత్సరాలు వెనుకబడ్డది. అక్క అన్నలారా, ఒక్క రెండు నిమిషాలు మీరు మరి నిశ్శబ్దంగా ఉండి ముఖ్యమైన విషయాలు వినండి.
ఆ రోజు ఈయన నాయకుడని ఎవరు గెలిపించలే. మహాకూటమిలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఊపులో ఒకసారి గెలిస్తే రెండు సంవత్సరాలని అవినీతి అక్రమార్కుడు పేరు తెచ్చుకొని నెక్స్ట్ నాకు ఈ కాంగ్రెస్ లో టికెట్ ఇయ్యరు, కాంగ్రెస్ నాయకులే దూరం పెడుతుండ్రు, తెలంగాణ సెంటిమెంట్ ఉధృతంగా ఉందని రెండు కోట్ల మూడు కోట్ల అని మాట్లాడే వ్యక్తి ఎన్ని వందల కోట్లు తెచ్చుకున్నావో కిరణ్ కుమార్ రెడ్డి తాడ తెచ్చుకొని కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రికి మద్దతు పలుకుతా అని చెప్పి అప్పుడున్న కాంగ్రెస్ రాజకీయ ప్రభుత్వ పరిణామాలను ఆసరా చేసుకొని పార్టీ మారిన అవినీతి తిమింగలానివి నువ్వు వచ్చి తెలంగాణ సెంటిమెంట్ మీద గెలిచి రెండు సార్లు మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ పుణ్యాన కేసీఆర్ దయా పుణ్యాన గెలిచినావు తప్ప ఈ పదిహేను సంవత్సరాలు కష్టపడితే నేను గెలిచినా, అదృష్టం ఉంటే గెలుస్తా, నా ఇంటికి ఎవరు వస్తే వాళ్ళని నా పిఏలను డ్రైవర్లను పెట్టి మూడు చేతుల వసూలు చేసుకుంటా అని ఈ నియోజకవర్గ ప్రజలకు నీ సంగతి అంతా చూపించింది నిజం కాదా అని నేను తెలియజేస్తున్నా. ఈ రకంగా నువ్వు చేసి నీకు టీఆర్ఎస్ పార్టీ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు ఉప ముఖ్యమంత్రి తెచ్చేటట్టు గెలిపిస్తే నువ్వు బర్తరఫై స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలను తలదించుకునే విధంగా చేసింది నువ్వు కాదా అని మేము అంటున్నాం. ఆ తర్వాత నువ్వు మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయి కాంగ్రెస్ పార్టీకి ఏదో చేదోడు బాదోడు ఉంటా అని బీఆర్ఎస్ పార్టీకి వెన్నుపోటు పొడిచినా కడియం శ్రీహరికి యాభై వేల మెజార్టీ వచ్చేది. కొద్ది మెజార్టీ తోటైనా అంత పెద్ద కాంగ్రెస్ వేవ్లో కూడా గెలిచింది నిజం కాదా అని నేను తెలియజేస్తున్నా. ఇక లాభం లేదు బీఆర్ఎస్ లో అని మళ్ళీ కాంగ్రెస్ మెట్లెక్కడానికి ఢిల్లీలో పదిహేను రోజులు, రాష్ట్రంలో పదిహేను రోజులు అంటే నాయనా నీ దండం, నీ నీచ సంస్కృతి మా పార్టీలో వద్దు, గతంలో నిన్ను గెలిపించి చూస్తేనే నువ్వు మోసం చేసిపోయింది చాలు అని ప్రజలందరూ గాంధీ భవన్ దగ్గర ధర్నా చేసిండ్రు, రానియలేదు. అదే కడియం శ్రీహరి గారింటికి టీపీసీసీ నాయకులు, ఏఐసిసి నాయకులు వచ్చి ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీలాంటి సీనియర్ నాయకుల సలహాలు అవసరం అని చెప్పినప్పుడు శ్రీహరి సార్ మార్టి పార్టీ మారడానికి సిద్ధపడలేదు. విపరీతమైన ఒత్తిడిల మధ్యన నేను మళ్ళీ ఎమ్మెల్యేగా నిలబడేది చివరిసారి అని తను ప్రకటించి నేను నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి చేస్తా అని మాట ఇచ్చిన అభివృద్ధి మాట మించే వాళ్ళు నాకు ఓటేసారు కాబట్టి నేను అభివృద్ధి చేయాలి, సమయాన్ని వృధా చేయొద్దు, ఇప్పటికే పదిహేను సంవత్సరాలు ఈ దరిద్రుడి వల్ల ఈ ప్రాంతం ఎంతో వెనుకబడ్డదని అప్పుడు పార్టీ మారడానికి నిర్ణయం తీసుకుంటే వాళ్ళ కూతురు కూడా ఎంపీ టికెట్ ఇస్తే పార్టీ మారినందుకు నీ వ్యవహారాన్ని బొంద పెడతామంటే కడియం శ్రీహరిని స్వాగతించినట్టు లక్ష ఓట్ల మెజార్టీతోటి కావ్యాన్ని గెలిపించినప్పుడే నిన్ను బొందబెట్టినట్టు అనేది కూడా నువ్వు తెలుసుకోవాలి. ఇవాళ దేవాదుల సృష్టికర్త ఆడ దేవాదుల ప్రాజెక్టు కట్టిండు. ఆడ దేదా దేవాదుల ప్రాజెక్టు కట్టి గోదావరి నడుస్తున్న కొద్దీ పంపులు నడిచి రిజర్వాయర్లు నిండుతుంటాయి. రిజర్వాయర్ల ద్వారా మనం చెరువులు నింపుకుంటా ఉంటాం. కానీ గోదావరి నడపనప్పుడు కూడా, గోదావరి నడవలేనప్పుడు, అది సాగలేనప్పుడు కూడా అక్కడ నీళ్లు స్టోర్ చేసుకొని మూడు వందల అరవై ఐదు రోజులు వరంగల్ జిల్లాకు నీళ్లు అందియాలని దాని కింద సమ్మక్క సారక్క బ్యారేజ్ కట్టి ఈ రోజు ఆ బ్యాక్ వాటర్ తోటి ఇవాళ ధర్మసాగర్ రిజర్వాయర్, Station Ghanpur reservoir, Mallannagandi reservoir, Asiraopalli reservoir, Nawabpet reservoir, Uppugallu రిజర్వాయర్లు, ఇన్ని రిజర్వాయర్లు ఒక స్టేషన్ ఘన్పూర్లో నింపుకొని ప్రధాన కాలువల ద్వారా పక్క జిల్లాకు నీళ్లు ఇచ్చి ఉప కాలువల ద్వారా ఈ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు నీళ్లు ఇచ్చిన సందర్భంగా ఒక కొమ్మల్ల గోవర్ధనగిరి కుర్చపల్లికి అందుతలేవని తెలిసి మల్లన్నగండి కుడి కాలువ ఎడమ కాలువ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతోటి మన కుడి కాలువ పూర్తి చేసుకున్నాం. చిన్న సాంకేతిక కారణంతో ఈ కుర్చపల్లికి నీళ్లు అందలే. మొన్న కుడి కాలువ తిరిగిండి ఈ దరిద్రుడు, తిరగని చూసిరాని బుద్ధి వస్తుంది. కడియం శ్రీహరి చేస్తున్న పనులు ఎట్లున్నాయో తిరిగి నేర్చుకున్నట్టుంటదని మేము నిన్నేం అడ్డుకోలే. ఇవాళ కుర్చపల్లికి నీళ్లు రాలేదు, కొమాల గోవర్ధనగిరికి నీళ్లు రాలేదు. నేను పాదయాత్ర పెట్టుకొని ఈ గ్రామాల ప్రజలను రెచ్చగొడతా అనే ఏకైక ఉద్దేశంతో నువ్వు యాత్ర పెట్టుకున్నావు. బిడ్డ నువ్వు రా, వస్తే సబ్ స్టేషన్ ఎవరు తెచ్చిండ్రు, సీసీ రోడ్లు ఎవరు తెచ్చిండ్రు? ఈ మూడు గ్రామాలకు మొన్న కుర్చపల్లి తప్ప గోవర్ధనగిరి కొమాల కుంటలు మల్లన్నగండి కుడి కాలువ ద్వారా పంతొమ్మిది కుంటలు నింపిన గత కడియం శ్రీహరికి వచ్చింది. మరి నువ్వు ఏం చేసినావు అని ఇక్కడ ప్రజలే నిలదీస్తారు, మాకెందులే అని కూడా మేము మండల నాయకత్వం స్తబ్దతగా వాళ్ళు ఏం చేసుకున్నా వాళ్ళ పార్టీ విధానం అని మేము ఊకున్నాం. కానీ మన అందరి జీవితాలు బాగుపడడానికి రాబోయే తరాలు ఈ రిజర్వాయర్ల ద్వారా, ఈ ప్రధాన కాలువల ద్వారా, ఈ ఉప కాలువల ద్వారా ఎప్పటికీ సస్యశ్యామలం ఈ ప్రాంతం ఉండడానికి మొన్ననే ఎనిమిది వందల కోట్ల రూపాయలు తెచ్చి నూట నలభై ఎనిమిది నూట నలభై ఎనిమిది కోట్లతోటి రైతు కాళ్ళు గోదావరి నీళ్లు తడపడానికి ఈ కెనాల్స్ అన్ని తను బాగా చేస్తాడు. నువ్వు ఏ ఒక్క రోజు ఒక కెనాల్ తిరగలేదు, ఏ ఒక్క రోజు ఒక రిజర్వాయర్ తిరగలేదు, ఏ ఒక్క రోజు ఒక ఉప కాలువ తిరగలేదు. కమిషన్ల మీద ఆధారపడ్డావు నువ్వు. నాయన ఒక మాట అంటే బాధపడద్దు, ఎందుకంటే మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు. నువ్వు ఏ ఊరికి వచ్చినా చిలిపి చేష్టలే, ఏ ఊరికి వచ్చినా కమిషన్లే. ఈ కడియం శ్రీహరి తోటి ఎక్కడికి వెళ్ళినా ఒక బడికి పోయినట్టు ఉంటది. నిత్యం విద్యార్థులమే, నిత్యం ఒక పాఠం నేర్చుకున్నట్టే. ప్రజాసేవ ఎంత చేసినా ఇంకా తక్కువే అన్నంత బుద్ధి నేర్పే నాయకుడు కడియం శ్రీహరి అయితే నీ ఎంబడొస్తే ఎప్పుడు సమ్మక్క సారక్క జాతర పోయినట్టే. ముంగట కోలాటాలు, డప్పులు, ఎగురుడు, అవతల చిందులు బిందులు, యువతల మందు పొందు. ఇది తన జీవితం అంతా కొనసాగించడు తప్ప ఏ రోజన్నా ఈ గ్రామాలకు వచ్చి ఈ గ్రామంలో ఉన్న సమస్యలేంది నాకు చెప్పండి, నేను అధికారం పిలుస్తా, ఎస్టిమేట్లు వేయిస్తా, మీ అభివృద్ధిలో నేను పాలు పంచుకుంటా, మీ కష్ట సుఖాలలో నేను పాలు పంచుకుంటా అని అన్నాడా? అనలేదు. ఇదే సబ్ స్టేషన్ కేయడానికి వచ్చిన రోజు ఇదే కుర్చపల్లి గ్రామస్తులు ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంది అని చెప్తే మీ కూతవేటు దూరంలోనే వంద కోట్ల ఆసుపత్రిని, వంద పడకల వంద పడకల ఆసుపత్రిని కడుతున్నా, తిమ్మంపేట దగ్గర ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రెండు వందలతోటి కడుతున్నా. అయినా ఇక్కడ ఒక జ్యోతిరావు ఫూలే స్కూల్ను బ్రహ్మాండంగా నిర్మించుకుందాం, ఈ ప్రాంత ప్రజలు కూడా వచ్చి ఇక్కడ చదువుకుంటారు, ఇక్కడ జాగా ఉందని గుర్తించి ప్రపోజల్స్ పంపిన నాయకుడు కడియం శ్రీహరి గారు. మరి ఇట్లాంటి నాయకుని పైన తట్టుకోలేక తాగి మరి నువ్వు ఏదేదో మాట్లాడితే, ఇంతకుముందు మా అజయ్ వయసులో చిన్నోడు అన్నాడు, నువ్వు అరే కడియం శ్రీహరి నువ్వు ఒక అయ్యవ్వకు పుట్టినవా అని అన్నావు. అదే మాటకు ఒక్కసారి నిన్నెవరన్నా అంటే ఆ స్థానంలో ఉండి ఒక్కసారి నువ్వు ఊహించుకో. నీకు సిగ్గుశరం ఉండి నువ్వు పశువు కాకపోతే, నీకు మానవత్వం ఉంటే, నేను మాట్లాడింది తప్పే అని నువ్వు గుర్తించుకుంటే నువ్వు ప్రజలకు ఇప్పటికైనా బహిరంగ క్షమాపణ చెప్పు. ప్రజలు ఏ స్థితిలో ఉండి మాట జారిండు పోనీలే అని క్షమిస్తారు. లేదా నువ్వు ఆ మాటని కనుక వెనక్కి తీసుకోకుండా క్షమాపణ చెప్పకుండా ఏ గ్రామానికి వచ్చినా కడియం అభిమానులు, ఈ నియోజకవర్గ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నిన్ను ఎక్కడికక్కడ నిరసన సెగల ద్వారా మరి తరమడం ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ఒక వెయ్యి మంది కార్యకర్తలు ఒక మండల పార్టీ పిలుపుకే ఇక్కడికి ఇంతమంది వచ్చిర్రు. నువ్వు డబ్బులు పెట్టుకొని నీ కార్యకర్తలను పిలుచుకొని పాదయాత్ర చేస్తే కూడా నీ వెనకాల ఏం కామెంట్ చేస్తుండ్రో మాకు తెలుసు రాజన్న, మాకు తెలుసు. అవి చెప్తే నువ్వు ఊరేసుకుంటావు, కానీ మేము చెప్పాం కదా, మాకేం అవసరం. నీ బుద్ధి వేరు, నీ పార్టీ వేరు, నీ విధానం వేరు, నీ ప్రవర్తన వేరు, నీ ఎన్నుకున్న ప్రవర్తన ఇంకా వింత ప్రవర్తన. వాళ్ళంతా కలిసి ఒకే ఒకే స్వభావం గల వ్యక్తులు, ఒకే భావం గల వ్యక్తులు ఒక మూట అయినరు. ఆ మూట స్టేషన్ ఘన్పూర్లో తిరుగుతుంది. సుమా వాళ్ళని ఎవరిని దగ్గరికి తీసినా కూడా ఈ నియోజకవర్గ ప్రజలకు ముప్పు. పదిహేను సంవత్సరాలు వెనుకబడ్డ ప్రాంతాన్ని సంవత్సరన్నర కోట సంవత్సరన్నర కాలంలోనే వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘనత కడియం శ్రీహరికి దక్కింది. ఏనాడు ఇరవై ఏళ్లలో రిజర్వాయర్లు కట్టి దేవుని చెరువు జీడికలకు నీళ్ళందని చరిత్ర. మూడు నెలల ముందే అధికారులను కూర్చోబెట్టి, ఇరిగేషన్ అధికారులను కూర్చోబెట్టి, మా కాంగ్రెస్ పార్టీ సైనికులను కాలువలెంబడి తిప్పి మధుసూదన్ రెడ్డి అటువంటి కాంట్రాక్టర్ను రిక్వెస్ట్ చేసి సమ్మె బిల్లు రాకుండా పనిచేయని త్వరితగతిన పనులు పూర్తి చేసి ఇవాళ జీడికలు నల్గొండ బార్డర్లకు నీళ్ళు అందించిన ఘనత కడియం శ్రీహరిది కాదా అని నేను అంటున్నా.